గురించి ఏదో పోలీస్ కేసు పెట్టానని అవాస్తవాలు చెప్పుకుంటున్నారు. నేను ఎవరి మీదో రాళ్ళేశాను, నా మీద ఎఫ్ఐఆర్ ఉంది, నేనే ఏదో ప్రోగ్రామ్ చేశాను అని చెప్పుకుంటున్నారు. ఎందుకు అసలు నేనే పాకిస్తాన్ ఇదని చెప్పండి, ఇంకా బాగుంటుంది. మీరు చెప్తుంది యాక్చువల్లీ బలంగా లేదు. నేను అండర్ కవర్ ఆఫీసర్ని, నేను ఒక ముస్లింని, లేకపోతే ముస్లింని కాదు హిందూనే, పాకిస్తాన్ నుంచి వచ్చాను, నేను ఇక్కడ కూర్చున్నాను. నా టార్గెట్ నరేంద్ర మోడీ గారు అని చెప్పండి. చెప్తే మీకు ఇంకా బాగా నేషనల్ నుంచి మీరు ఎవరినైనా రెచ్చగొట్టొచ్చు నా మీద. ఈ రోజు నేను ఒక ఆడపిల్లని, నన్ను మీరు కేవలం ఇంట్లో చేసిన మోసం ఫేస్ చేయలేక ఆ పార్టీని లాగి ఈ పార్టీని లాగి లేకపోతే ఆ గొడవలు లాగి మనం రాజకీయాలు చేసుకోవట్లేదండి. మన మీరు సర్పంచ్, నేను ఆపోజిట్ సర్పంచ్ని కాదు. మనం ఊళ్ళో లేము, ఊరు పాలిటిక్స్ మనం చూపించుకోవద్దు ఇక్కడ. నేను ఎవరి మీదైనా ఏదైనా అంత పెద్ద లీడర్స్ కాదు, నేను రాళ్ళేశాను అంటున్నారు, ప్లాన్ చేశాను అంటున్నారు, అంత కూడా వద్దు, అంత కూడా వద్దు. నాకు అన్యాయం చేసిన మీ బిడ్డ, ఇంతవరకు మాట్లాడదాం. అట్లీస్ట్ అతని మీద నేను ఏ రోజైనా యాంటీ అయ్యి ఏమన్నా చేశానా? నేను ఇంత సాత్వికంగా ఎంత సాఫ్ట్గా బతుకుతున్నాను. నా దగ్గర పనోళ్ళనే నేను ఏదన్నా చేయరాని తప్పు చేసినా నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్ క్షమిస్తాను. మీ అబ్బాయి ఎంత చేసినా కూడా ఈ రోజున వచ్చి మనిషిలా మాట్లాడితే క్షమించే మనసు నాకుంది. నన్ను పట్టుకొని మీరు నేనేదో రాళ్ళేశాను ఎందుకండి? ఎందుకు? మీ మాటలు శాసనం అనుకుంటుంది మీ ఊర్లో మీ సంతలో, ఈ రెండు రాష్ట్రాల ముందు కాదండి. మీ రెండు రాష్ట్రాల ముందు ఎప్పుడు అంటే జనాలందరికీ కళ్ళు చెవులు ముక్కు అన్ని సెన్సెస్ పనిచేస్తున్నాయి. మ్యానిపులేట్ చేస్తే మ్యానిపులేట్ అయిపోరు. ప్రూఫ్ చూపియండి. ఎఫ్ఐఆర్లో నా పేరుంటే మీరు చాలా ఇన్ఫ్లుయెన్స్ వాడి కొట్టించాను అంటున్నారు కదా, మరి మీ అబ్బాయి పేరు కూడా ఉందేమో, కొట్టించారేమో, అసలు మీరే ప్లాన్ చేశారేమో మర్డరు. మీరు మర్డర్ ప్లాన్ చేస్తే అది ఇట్లయి మీరే కొట్టించుకున్నారేమో. ఎందుకు ఇవన్నీ చెప్పండి, అవసరమా? లేదు, నాకు సంబంధం లేదు అసలు. నా నా జోనే కాదు అది, నా పాయింటే కాదు. నాదంతా ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్, నాదంతా నేను చాలా హ్యాపీగా ఉంటా. పొద్దున్న లెగిస్తే మా ఊర్లో ప్రతి లీడర్ని నేను పలకరిస్తా, ప్రతి ఇంటికి నేను చనువుగా వెళ్తా. నేను ఒక సాత్వికమైన మనిషిని, చాలా సాఫ్ట్ నేచర్డ్ అమ్మాయిని. అందుకే మీ అబ్బాయి నాతో అలా ఆడుకున్నాడు. ఇలాంటి పర్సన్ని పట్టుకొని మీరు నేనేదో లీడర్ అయిపోవాలని, లీడర్ అయిపోవాలంటే అండి మీరు ఈ చేసి లీడర్ అయ్యారేమో మరి మీ ఊర్లో. నేను లీడర్ అవ్వాలనుకుంటే నలుగురికి సహాయం చేస్తా, లేకపోతే నలుగురికి అండగా నిలబడతా. కానీ వచ్చే వాళ్ళ మీద రాళ్ళేసి లీడర్ అవ్వాలని నేను అనుకునే క్యారెక్టర్ నాది కాదు, అంత అమాయకురాలని కూడా నేను కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫేక్ ఎలిగేషన్స్ ఆపండి.
మీరేదో మా అబ్బాయి మీద మాట్లాడింది, మా అబ్బాయిని అవును మల్టిపుల్ అఫైర్స్ నేనే పెట్టుకోమన్నాను, అవును నా కొడుకు పెట్టుకున్నాడు, అయితే ఇది మాట్లాడిద్దా ఒక ఆడది, పాయింట్అవుట్ చేస్తుందా? ఈరోజు మీరు అంటున్నారు అసలు ఆ అమ్మాయికి ఇన్ఫ్లుయెన్సే లేదు, అమ్మాయికి ఎవరు లేరు, వెనకిప్పుడు ఎవరు ఉన్నారు కాబట్టి రెచ్చిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఇన్ఫ్లుయెన్స్ లేకపోతే చంపేద్దామనా నన్ను? అంటే ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళని ఒకలాగా, ఇన్ఫ్లుయెన్స్ లేని వాళ్ళని ఒకలా చూస్తారా మీరు? ఇన్ఫ్లుయెన్స్ లేదు ఏంటి ఇప్పుడైతే? మీడియాకి ఎక్కడానికి ఎవరైనా హెల్ప్ కావాలండి? ఏమండి, మీరుంటున్న ఆటవిక కాలంలో ప్రపంచం లేదు. ఈరోజు నేను ఒక ఆడదాన్ని, నేను ఎంత వర్క్ చేశాను మీరు అంటున్నారు కదా పెళ్ళయ్యాక నేనేదో బ్రాండ్ పెట్టానని, బ్రాండ్లో దూరానని. ఎవ్వరికీ కళ్ళు లేకుండా లేవు. నా ఇన్స్టాగ్రామ్లో ఈ రోజున ఐదు లక్షల ఫాలోవర్స్ ఉన్నారు. ఒక్కళ్ళని పట్టుకొని అడిగినా చెప్తారు నేను ఎంత హార్డ్ వర్క్ చేశాను, నేను ఎప్పటి నుంచి ఉన్నాను, అది పుట్టినరోజు నుంచి నేను ఉన్నానా, అసలు అది నా బేబీయా కాదా అని. అండ్ మీరు అంత టార్గెట్ చేస్తున్నారు నా బిజినెస్ మీద. మీ బిజినెస్ల గురించి మాట్లాడగానే ఏమంటున్నారు, నువ్వు రెవెన్యూ ఆఫీసర్వా, నువ్వు పోలీసువా, నీకెందుకు చెప్పాలంటున్నారు. సేమ్ టు you అండి కాకాని బాబు గారు, మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. మీరు లీగల్గా ఫైట్ చేస్తా అంటున్నారు కదా, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను వెళ్ళి పోలీసులతో, నాకు పోలీసులు ఎందుకు హెల్ప్ చేస్తారు? అసలు అంత ఇన్ఫ్లుయెన్స్ నాకుంటే మీరు నన్ను వదులుతారా? ఇన్ఫ్లుయెన్స్ ఉన్నోళ్ళని మీరు ఏ రోజైనా వదిలారా? అంత ఇన్ఫ్లుయెన్స్ నాకుంటే మీరు నన్ను అసలు వదులుతారా? నా కాళ్ళు కడిగి రోజు నెత్తిన చల్లుకొని నన్ను దగ్గర పెట్టుకుంటారు. నిజంగా నా కోసం డీసీపీలు, సిఐలు, లేకపోతే సీఎంలు వీళ్ళందరితో మాట్లాడే సీన్ నాకుంటే మీరు నన్ను వదులుతారా? అండ్ మోర్ ఓవర్ ఇంకొక విషయం అండి కాకాని బాబు గారు, ఇప్పుడు నా వెనక ఎవరున్నారు అనే టెన్షన్ తీసేసి మైండ్లో నుంచి దాని గురించి ఓ ట్రిగ్గర్ అయిపోయి ఏదేదో పెయింట్లు వేస్తున్నారు నా మీద. అక్కడ కాదండి మీరు పెట్టాల్సింది. మీరు మీది నా వయసు కాదు, నాకంటే చిన్న వయసు ఆయనలా మాట్లాడుతున్నారు. మహేష్ వయసు కూడా కాదు మీది. మీది చాలా మాకింటూ త్రీ వేస్తే మీ వయసు అది. అంత వయసు మీకున్నప్పుడు పెద్దరికంగా అవును మా అబ్బాయి అన్యాయం చేశాడు, మా అబ్బాయి ఎదవే అని చెప్తున్నప్పుడు ఆ ఎదవ వల్ల ఎవరు సఫర్ అయ్యారు, ఎంత గోత్రు అవుతున్నారు అనేది అడ్రస్ చేయండి. ఈ రోజున ఇంతమంది వీడియో చూస్తున్నప్పుడు ఎవరో మనసున్నోళ్ళు లేకపోతే ఎవరో వాల్యూస్ ఉన్నోళ్ళు వచ్చి నాకు సపోర్ట్ చేయరని మీరు అనుకోవద్దు. ఇన్ఫ్లుయెన్స్ అంటే కేవలం మీలాగా గోల్డ్ బిస్కెట్లు తీసుకొని ఉండే వాళ్ళే కాదు, కోటిలో ఒక్కళ్ళైనా ఉంటారు అలా తీసుకోకుండా ఈ అమ్మాయిలో నిజాయితీ ఉంది, ఈ అమ్మాయి లీగాలిటీ ఉంది అని అర్థం చేసుకొని హెల్ప్ చేసే మనుషులు ఇంకా ఉన్నారు, మీకు తగలట్లేదు అంతే.